చండూరులో సైబర్ మోసం. వీరమల్ల నాగరాజు అనే వ్యక్తి అకౌంట్లో నుండి రెండు దఫాలుగా ₹1 లక్ష కాజేసిన సైబర్ మోసగాళ్ళు. చండూరు మండల కేంద్రంలో సైబర్ మోసం వెలుగులోకి వచ్చింది. యూనియన్ బ్యాంకు పేరుతో వాట్సాప్ ద్వారా లింకు పంపి ₹1 లక్ష కాజేశారు సైబర్ మోసగాళ్ళు. బాధితుడు వీరమల్ల నాగరాజు శుక్రవారం ఉదయం 11 గంటలకు మీడియాతో మాట్లాడుతూ, యూనియన్ బ్యాంకు పేరుతో వాట్సాప్ ద్వారా లింకు పంపడం జరిగిందని, ఆధార్ అప్డేట్ చేసుకోవాలంటూ మెసేజ్ పంపారని, బ్యాంకు నుంచే వచ్చిందని లింకు ఓపెన్ చేసి వ్యక్తిగత డేటాను మొత్తం సైబర్ నేరగాళ్లకు ఇవ్వడం జరిగిందని తెలిపారు. రెండు దఫాలుగా అకౌంట్లో ₹1 లక్ష కాజేశారని, దీంతో పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని బాధితుడు వీరమల్ల నాగరాజు తెలిపారు. ఈ సందర్భంగా బాధితుని ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన చండూరు పోలీసులు అవగాహన లేకుండా బ్యాంకుల నుంచి వచ్చే లింకులను ఓపెన్ చేయవద్దని హెచ్చరిస్తున్నప్పటికీ అవగాహన రాహిత్యంతో సైబర్ నేరగాళ్ల మాయలో అమాయక ప్రజలు పడుతున్నారని తెలిపారు. సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని చండూరు ఎస్ఐ సురేష్ హెచ్చరించారు.
ఇంకో your one time password అని వచ్చింది కానీ dear customer 34064. Okay, నీ ఫోన్
ఫోన్ పాస్వర్డ్.
నీ phone, your one time password, please enter your OTP, proceed, thank you.
Password వాడు కొట్టి, వాడు ఓటీపీ వాడే కొట్టు.
నీ ఫోన్ కూడా
ఫోన్ హ్యాక్ చేసింది సార్.
సార్, నువ్వు లింక్ ఓపెన్ చేసి
మళ్ళీ నాకు వచ్చింది రెండోది, ఇప్పుడు మూడోది. అదే సరిపోలేదు.
వీడియో కాల్ చేస్తారు. తర్వాత వీడియో కాల్ రికార్డ్ చేసుకుంటే అర్జెంట్గా 50 50 లక్షలు కొట్టాలి, కొట్టకపోతే వీడియో ఆ? బయటికి రావట్లేదు కానీ చెప్పు చెప్పిపోతుంది అంతేగాని.
రమేష్, ఇది తీసుకుందిరా ఈ డీటెయిల్.
మాది నల్గొండ జిల్లా చండూరు మండలం. నేను ఒక ఎలక్ట్రికల్ షాప్ రిపేరింగ్ చేసుకునే వ్యక్తిని. నేను నా అకౌంట్ నుంచి ఒక యూనియన్ బ్యాంక్ నుంచి ఒక లోగో వచ్చింది నాకు. అది ఎందుకని ఓపెన్ చేసేసరికి ఒక ఆధార్ కార్డు వాసన లింక్ చేసి ఉన్నాను. దానివల్ల నా ఉన్న అకౌంట్లో ఉన్న లక్ష రూపాయలు వెళ్ళిపోయినాయి సైబర్ క్రైమ్ వాళ్ళు. నేను చండూరుకు వచ్చి ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. సార్ వాళ్ళు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రెస్ వాళ్ళు కూడా నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నేను చిన్నపాటి వ్యాపారం చేసుకునే వ్యక్తి నేను. దయచేసి నాకు అందరూ సహకరించాలని కోరుతున్నాను.